పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈరోజు మహాపతివ్రతల చరిత్రలో సతీ సావిత్రి చరిత్ర గురించి ఏమి చెప్పారో విందాం. తొలి అశ్వపతి అనే ధరణీశుడు ఉన్నాడు.
ఆ పని అయిపోయిందమ్మా.
ఆయన సంతానకాంక్షతో సావిత్రి గురించి తపస్సు చేశాడు. సావిత్రి ప్రత్యక్షమైంది. నేనే నీకు కుమార్తెగా జన్మిస్తానని చెప్పింది. కానీ అశ్వపతి మనసులో పుత్ర సంతానం కోరిక ఉంది. ఆ కోరికని ఆమెకు వెలిబుచ్చాడు. ఆమె ఏమందంటే, బ్రహ్మ ఆజ్ఞ మేరకు నీకు వరం ఇచ్చాను అని, కానీ తరువాత నీకు 100 మంది పుత్ర సంతానం కలగటానికి అవకాశం ఉంది అని చెప్పి అంతర్ధానమయ్యింది. కొద్ది మాసాల తర్వాత అశ్వపతి రాజుకి కూతురు జన్మించింది. ఆమెకు సావిత్రి పేరు పెట్టాడు. అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు. ఆమెకు యుక్త వయసు వచ్చింది. వరుని తెచ్చి వివాహం చేద్దామని అనుకుంటున్నాడు. సావిత్రి సాళవదేశాధిపతి అయినటువంటి ద్యుమత్సేనుని కుమారుడైనటువంటి సత్యవంతుని రూప గుణ సంపదలు విన్నది. ఆయనను వివాహం చేసుకోవటానికి ముందుగానే నిర్ణయం చేసుకుంది. ఒక రోజున నారదుడు దివి నుండి భూమికి దిగి వచ్చాడు. అశ్వపతిని కలిశాడు. రాజు అతనిని లోనికి ఆహ్వానించాడు. సగౌరవంగా సన్మానించాడు. తన కుమార్తె అయిన సావిత్రి అక్కడికి వచ్చింది. నారదుని చూచింది. సవినయంగా పాదాభివందనం చేసింది. సుగుణ సంపద కలిగినటువంటి రూపవతి అయినటువంటి సావిత్రిని చూచాడు నారదుడు, ముగ్ధుడయ్యాడు. ఇంతలో తండ్రి ఆమెను చేరదీసి, నీకు తగిన వరుని ఎన్నిక చేయటం కోసం విచారిస్తున్నాను, ఆలోచిస్తున్నాను అన్నాడు. నీ మనోగతాన్ని కనుక తెలిపితే త్వరలో పాణిగ్రహణం చేయటానికి ప్రయత్నిస్తాను అన్నాడు. సావిత్రి తండ్రి మాటలు వింది. తడుముకోకుండా తన మదిలో మెదలాడుతున్న సత్యవంతుని పేరు వెల్లడించింది. రాజు ఆమె సంకల్పానికి మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. ఇప్పుడు సత్యవంతుని తండ్రి రాజ్యభ్రష్టుడయ్యాడు. అడవుల యందు సంచరిస్తున్నాడు. అట్టివాని కుమారుని ఎన్నుకోవటం ఉచితం కాదు అన్నాడు తండ్రి. కాబట్టి ఇంకొకరిని వరించమని కోరాడు. కానీ సావిత్రి తండ్రితో సత్యవంతుడు తప్ప మరెవరు నా మదిలో లేరు అని నిష్కర్షగా చెప్పింది. నారదుడు వారి ఇరువురి సంభాషణ విన్నాడు. సత్యవంతుని ఆయుర్దాయం 1 సంవత్సరం మాత్రమేనని చెప్పాడు. అలా చెప్పిన సావిత్రి తిరిగి అతనిని తప్ప మరెవరిని వివాహం ఆడనని నిర్మోహమాటంగా చెప్పింది. ఆమె పట్టుదలకు, పతిభక్తికి నారదుడు సంతోషించాడు. శీఘ్రమేవ వివాహ ప్రాప్తిరస్తు అని దీవించి వెళ్ళిపోయాడు.
అశ్వపతి తన కుమార్తెను తీసుకుని అడవిలో కుటుంబంతో సంచరిస్తూ ద్యుమత్సుని కొరకు వెతుకుతూ ఉంటే కేకారణ్యంలో ఒకచోట ద్యుమత్సుడు కనిపించాడు. రాజు సావిత్రి యొక్క కోరికను తెలియపరిస్తే అతను మిక్కిలి విస్మయం చెంది, నేను ఇప్పుడు రాజ్యభ్రష్టుడనై అడవిలో సంచరిస్తూ ఉంటే నా కుమారుడైన సత్యవంతుని వివాహమాడి నాతో అడవుల యందు తిరుగుతూ కష్టాలు పడుట భావ్యం కాదు అన్నాడు ఆయన. కానీ అశ్వపతి అతనితో, కలిమిలేములు శాశ్వతములు కావు, నా కుమార్తె సంకల్పము మేరకు మీతో వియ్యము పొందటానికి వచ్చాను అన్నాడు. నా కోరికను కాదనక నా కుమార్తెను మీ కుమారుడు అయిన సత్యవంతునికి చేసుకోమని కోరగా అశ్వపతి కోరికను తిరస్కరించలేక ద్యుమత్సేనుడు అంగీకరించాడు. ఆ తదుపరి ఒకనాటి శుభలగ్నమున సావిత్రికి సత్యవంతునికి వివాహం జరిగింది. తరువాత అశ్వపతి సావిత్రిని అడవిలో భర్త దగ్గర వదిలి తన నిజపురానికి వెళ్ళిపోయాడు. సావిత్రి తను ధరించిన రమణీయ భూషణాంబర విలాస దుస్తులను విసర్జించింది. వన్యాంతర యోగ్య వల్కలాన్ని ధరించింది. భర్తృ శుశ్రూష చేస్తూ అత్తమామలకు వినయ విధేయతలతో సేవలు అందిస్తూ నారదుడు చెప్పిన విషయాన్ని మనసులో ఉంచుకుంది. రోజులు లెక్కిస్తూ ఉంది. పూజలు వ్రతాలు సలుపుతూ రోజులు గడుపుతోంది. కఠిన ఉపవాస దీక్షలతో ఉపవాసాలు చేసింది, వ్రతాలు చేసింది. ఎలా ఉండగా ఒకనాడు సత్యవంతుడు అడవిలో వేటకై బయలుదేరాడు. సావిత్రి కూడా భర్త వెంట వేటకు వెళ్ళటానికి బయలుదేరితే ఆమె భర్త అత్తమామలు వెళ్ళవద్దు అని నివారించడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ సావిత్రి భర్తను విడిచి ఒక్క క్షణమైనా ఉండలేనని వారికి నచ్చజెప్పి భర్తతో అడవికి వెళ్ళింది. సత్యవంతుడు భార్యతో అడవిలో సంచరిస్తూ ఉండగా ఇంతలో అతనికి కళ్ళు తిరిగి ఒక చెట్టు నీడన భార్య తొడపై శిరస్సు ఉంచి పరున్నాడు. పండుకొనిన వాడు పండుకొన్నట్లే ప్రాణాలు విడిచాడు. నారదుడు లోగడ చెప్పిన విధంగా రోజులు లెక్క పెట్టుకుంటూ భర్త ప్రాణము కాపాడుకొనుటకు పూజా పునస్కారాలు నిత్యం చేస్తూ తన పాతివ్రత్య మహిమతో కడు జాగ్రత్తగా ఉన్నది సావిత్రి. ఇంతలో యముడు సత్యవంతుని ప్రాణాలను తీసుకుని పోవుటకు తన వాహనం ఎక్కి వచ్చాడు. సావిత్రి అతనిని చూచి నీవెవరు అని అడిగింది దగ్గరగా. నేను కాలుడను, నీ భర్త ప్రాణం తీసుకుని పోవటానికి దివి నుండి భువికి దిగి వచ్చాను అని చెప్పాడు.
సత్యవంతుని ప్రాణాలు తీసుకుని దక్షిణాభిముఖంగా పోవటం ప్రారంభించాడు. అప్పుడు సావిత్రి తన భర్త శరీరాన్ని పదిలంగా ఒక చెట్టు క్రింద ఉంచింది. యముని అనుసరించింది. అతడు వెనుకకు చూచి నీవెందుకు ఇలా వస్తున్నావు అని ప్రశ్నించాడు. సావిత్రి యమునితోటి, పతితోటితే సతికి లోకము, పతి వెంట ఉండటం ధర్మము అన్నది. సకల మార్గములందు ధర్మ మార్గం ప్రధానం. అట్టి ధర్మ మార్గాన్ని అనుసరించుట సజ్జనుల విధి. అట్టి సజ్జనుల దర్శనం ఎప్పుడూ వృధా కాదు. కాబట్టి సజ్జన శేఖరుడైన మీ దర్శనము పరమ సుఖం కలుగుతుంది అని పెద్దలు చెబుతారు అని వినయ విధేయతలతో సావిత్రి యమునితో అంది. ఆమె బుద్ధి కుశలతకు మరియు వినయ విధేయతలకు యముడు సంతోషించాడు. నీ ప్రతి ప్రాణాలు తక్క ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఆమె తటపటాయించక వెంటనే శత్రువులచే రాజ్యభ్రష్టుడైన నా మామగారు సాల్వభూపతికి రాజ్య ప్రసాదం అనుగ్రహించండి అని వేడుకుంది. యముడు ఆమె కోరిక నెరవేర్చి ముందుకు పోతూ ఉన్నాడు. కానీ సావిత్రి కూడా అతనిని విడువక మరల అతనినే వెంబడిస్తూ ఉంది. యముడు మరల సావిత్రి వచ్చుట గమనించి, నీవు అడిగిన వరమిచ్చి తిని కదా, మరల నా వెంట వచ్చుటకు కారణం ఏమిటి అన్నాడు. సావిత్రి యముని సమీపించి తడబడలాడుచుండగా మరొక వరం ఇస్తాను కోరుకోమన్నాడు. ఈ పర్యాయం సావిత్రి తన తండ్రికి పుత్ర సంతానము లేదు కావున అతనికి పుత్ర సంతానము కలుగునట్లు వరమిమ్మని కోరింది. యముడు ఆమె కోరికను నెరవేర్చి మరల సత్యవంతుని ప్రాణము తీసుకొని పోతూ ఉన్నాడు. ఈ మూడవ పర్యాయము కూడా సావిత్రి మరల యముని వెంబడిస్తూ ఉంటే యముడు కోరిన విధంగా రెండు వరాలు ఇచ్చాను కదా, యముడు అంటున్నాడు, కోరిన విధంగా రెండు వరాలు ఇచ్చాను కదా, కానీ మరల నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు అని ప్రశ్నించాడు. సావిత్రి ఇలా అంటూ, నాకు ఇంకొక కోరిక ఉంది, ఆ కోరికను తీర్చండి, నన్ను ఉద్ధరించండి అన్నది. యముడు ఆమె పట్టుదలకు మెచ్చి ఆఖరి వరకంగా కోరుకోమన్నాడు. సావిత్రి వినయ విధేయతలతో మరియు మృదు మధుర భాషణాలతో, పతి లేకుండా జీవించుట దుర్లభం, పతి ఎడబాటు స్త్రీలకు అశుభం మరియు అమంగళకరం, కాబట్టి నాకు పతి భిక్ష పెట్టి ధన్యురాలను చేయమని వేడుకుంది. ఆమె పతివ్రత దీక్షకు పట్టుదలకు యముడు మిక్కిలి సంతోషించి ఇలా అన్నాడు: మానవ శరీరంతో నా వెంట రావటం తగదు. నీవు నా వెంట వచ్చుటకు ఇష్టపడినచో దేహత్యాగం చేసి రావాలి.
మానవుడు తన కర్మ ఫలితముల వలన జనన మరణాలు పొందుతాడు. వారి జనన మరణములు తప్పించుటకు ఎవరికీ శక్యము కాదు. వారి వారి పూర్వజన్మ కర్మ ఫలితాలను బట్టి జనన మరణాలు జరుగుతాయి అని హితబోధ చేశాడు. అయినప్పటికీ సావిత్రి పట్టుదలతో యముని తనకు పతిభిక్ష పెట్టమని వేడుకొనగా గత్యంతరము లేక ఆమె కోరికను కాదనజాలక పతిభిక్ష పెట్టి సుపుత్ర ప్రాప్తిరస్తుతో కీర్తి ప్రతిష్టలార్జించి ఉండుమని దీవించి అంతర్ధానమయ్యాడు. సత్యవంతుడు కొంతసేపటికి నిద్ర నుండి మేల్కొని తనను ఎవరో వచ్చి తీసుకుపోతూ మరల ఎందుకో విడిచి వెళ్ళాడు అని సావిత్రికి చెప్పాడు. సావిత్రి జరిగిన వృత్తాంతమంతా తన పతికి చెప్పగా అతడు మిక్కిలి ఆశ్చర్యంతో తన భార్యను పలు విధముల పొగడాడు. తరువాత భార్యాభర్తలిద్దరూ తండ్రి ఉన్న ఆశ్రమానికి వెళ్ళి అడవిలో జరిగిన సంఘటనను సావిత్రి అత్తమామలకు విన్నవించింది. వారు మిక్కిలి ఆనందించారు. కొలది దినముల తరువాత గూఢచారులు వచ్చి, రాజా, నీ శత్రువు దివంగతుడయ్యనని తెలిపారు. కాన మీరు వచ్చి రాజ్య పరిపాలన చేయవలసిందిగా కోరారు. సాళ్వరాజు చారులు కోరిన ప్రకారంగా తన నిజపురానికి వెళ్ళి రాజ్యపాలన బాధ్యతను స్వీకరించాడు. తరువాత సావిత్రి సత్యవంతులకు కూడా సంతానం కలిగింది. యముడు ఇచ్చిన వరము ప్రకారంగా సావిత్రి తండ్రి నూరుగురు మగ సంతానాన్ని పొందాడు. తండ్రి చనిపోయిన తరువాత సత్యవంతుడు రాజ్య పరిపాలన చేశాడు. మహాపతివ్రతలు ఈ ప్రపంచంలో సాధించలేనిది ఏమీ లేదు. మహాపతివ్రత మా తల్లి అయిన అనసూయ త్రిమూర్తులను బాలురుగా మార్చిన సంగట మరువలేము కదా. కాబట్టి పతివ్రతలు ఏదైనా సాధించగలరు. ధర్మ మార్గంలో నడుస్తూ ధర్మబద్ధమైనటువంటి విషయాలని సాధించడానికి వారు వెనుకాడరు. వారికి ముందుగానే వారి భర్తను గురించి తెలుసు, కాబోయే భర్త కష్టాలు తెలుసు. అయినా మనసులో ముందుగానే అనుకున్నారు కాబట్టి నల దమయంతి అలాగే చేసింది. ఇప్పుడు సావిత్రి కూడా అలాగే చేసింది. మొట్టమొదటి నిర్ణయాన్ని మార్చుకోలేదన్నమాట. అన్ని కష్టాలను సహించి ఆ మొదట్లో తన మనసును దోచుకున్నటువంటి ఆ మనిషే తమ జీవితంలో భర్త కావాలని కోరిన కోరిక నుంచి వాళ్ళు వెనుదిరగల. అలాగే మనం కూడా మన కర్మలుని మనం మన పాపపుణ్యాల ఫలితంగా అనుభవిస్తున్నాము అని అనుకుని వాటిని ఆనందంగా సమస్థితితో అనుభవించటం నేర్చుకోవాలి. స్వస్తి.